ప్రభువునందు ప్రియాతి ప్రియులైన మీకందరికీ రక్షకుడు ప్రభువునైన యేసుక్రీస్తు వారి నామములో ఈ ప్రాతకాలపు అనేక శుభములు తెలియచేస్తూ ఉన్నాను. సర్వశక్తుడగు దేవుని ఆశీర్వాదములు మీకును మీ సంతతికిని మీ కలిగిన సమస్తమునకును సమృద్ధిగా లభించునట్లు ప్రభువు తన కృపను మీపై విస్తరింపచేయునుగాక. ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి దైవవాక్కును దానియేలు గ్రంథము పదవ అధ్యాయము దానియేలు గ్రంథము పదవ అధ్యాయము పంతొమ్మిదో వచనములో వ్రాయబడిన మాటను చదువుకుందాం. అతడు మరలా నన్ను ముట్టి నన్ను బలపరచి, నీవు బహుప్రియుడవు, భయపడకుము, నీకు శుభమవునుగాక, ధైర్యము తెచ్చుకొమ్ము, ధైర్యము తెచ్చుకొమ్మని నాతో చెప్పెను. అతడు నాతో ఇట్లనగా, నేను ధైర్యము తెచ్చుకొని నీవు నన్ను ధైర్యపరచితివి గనుక నా ఏలినవాడవైన నీవు ఆజ్ఞ ఇమ్మని చెప్పి తిని. ప్రియులారా, ప్రభువు యొక్క వాక్కు, నీవు బహుప్రియుడవు, భయపడకము, నీకు శుభమవునుగాక, ధైర్యము తెచ్చుకునుము, ధైర్యము తెచ్చుకొనుమని నాతో చెప్పాను. నా ప్రియమైన చెల్లి, నా తమ్ముడా, ఓ అన్న, ఓ అక్క, దేవుడు నిన్ను నన్ను తనకెంతో ప్రియులుగా పిలుస్తూ ఉన్నాడు. మనల్ని మన పితరుడైన ఆదామును చేసినప్పుడే మంటిని, నేల మంటిని తీసుకొని ఆకాశము నుండి ఆయన భూమి మీదకి వచ్చి ధూళిని పోగు చేసి నీటితో మంటిగా, జిగట మంటిగా దాన్ని రూపించి సిద్ధపరిచి ఆ జిగట మంటితో చక్కని ఒక రూపమును, తన రూపమును, తన స్వరూపమును చేసి తన సొంత ఊపిరిని ఆ ముక్కు ముక్కులో నాసికారంధ్రములో ఆయన ఊదినప్పుడు ఈ మట్టి బొమ్మ మానవుడయ్యాడు. దైవవాక్యం రెండవ అధ్యాయం ఆది కాండం ఏడవ వచనంలో వ్రాయబడింది.
మంటి బొమ్మ ఆయన ఊపిరిని పొంది కన్నులు తెరచి లేచి నిలవబడింది. తన స్వరూపములో తన పోలిక చొప్పున నరులను చేసెను అని ఇరవై ఎనిమిదో వచనము మొదటి అధ్యాయం ఆది కాండాలు కూడా చూస్తాం. ఇంత ప్రియముగా తన స్వరూపాన్ని తన పోలికను రూపించి తన సొంత ఊపిరిని ఊదిన మానవుడు దేవునికి ఎంత అమూల్యమైన వాడో కదా. సృష్టి కంటే తాను చేసిన ఈ సృష్టి, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రములు, ఆకాశము, భూమి, సముద్రం, ఈ గాలి, అగ్ని, వీటన్నిటికంటే, ఈ పంచభూతములన్నిటికంటే కూడా ఆయనకు మానవుడు అమూల్యమైన వాడు. అందుకనే ఈ సమస్త సృష్టిని ఏలుము అన్నారు దేవుడు. నేను సృష్టించాను, నువ్వు పరిపాలించు అన్నారు. కనుక తాను చేసిన సృష్టిని పరిపాలించేందుకై ఈ మానవుని తన సొంత పోలికలో, సొంత స్వరూపములో, సొంత ఊపిరిని పోసి దేవుడు సిద్ధపరిచారు. కానీ విచారం ఏమంటే, మానవుడు దేవుని అద్భుతమైన ఈ స్వరూపమును కలిగిన వాడై, అద్భుత పోలికను కలిగిన వాడై, అద్భుతమైన ఆయన జీవమునే కలిగిన వాడై ఉన్నప్పటికీ అపవాది లేక సాతాను లేక దేవుని విరోధి అయినటువంటి వాని మాట విని వాడు భ్రమపరిచాడు. నీవు నీకు తినకూడదని చెప్పాడే ఆ పండు, ఆ తింటే నీ కన్నులు తెరవబడతాయి, నువ్వు దేవతల వలె ఉంటారు మీరు అంటూ అబద్ధములు చెప్పి మోసము చేసి భ్రమపరచాడు. ఇంత గొప్ప తన సృష్టికర్తను ఆయన ఆజ్ఞను విడచి ఈ మోసగాడు చెప్పిన ఈ మాటలు విని దేవునికి అవిధేయులై ఆ పండును తినిన కారణమున మనకి దుస్థితి ఏర్పడింది. ఒక మనిషిని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణమును లోకములో ఎలాగు ప్రవేశించెనో అలాగే మనుషులందరూ పాపము చేసినందున మరణము అందరికీ సంప్రాప్తమాయను. రోమా ఐదో అధ్యాయం పన్నెండవ వచనంలో రాయబడి ఉంది. కనుక మరణం కొని తెచ్చుకున్నాం. ఈ పాపం వల్ల వచ్చిన ఈ మరణము రెండో మరణం అని పిలువబడిన అగ్నిగంధకాలతో మండే గుండం, పాతాళ గుండం, ఆ నరక గుండం, ఇది మనకు దొరికేటువంటి స్థలం. ఇది మానవుని దుస్థితి.
తాను చేసిన మానవుడు ఈ విధంగా పాడైపోవట చూచిన దేవుడు మరలా ఈ మానవుని తన యొద్దకు తెచ్చుకోవాలని సొంత వాక్కునే లేక ఏ ఊపిరిని ఊది ఆ మొదటి ఆదాము మట్టి బొమ్మను ఆదాముగా మానవునిగా చేశాడో అదే ఊపిరిని కన్యక గర్భములో ఊది ఒక పసిబిడ్డను సృష్టించి ఆ బిడ్డకు మానవుని సంబంధము లేకుండానే, చేతి సహాయము లేకుండానే తీయబడిన రాయి అని దానియేలులో చెప్పబడినట్లుగా ఎటువంటి కామ అపవిత్రతకు సంబంధించిన వాడుగా ఉండకుండా తన సొంత వాక్కును, సొంత ఊపిరిని ఊది ఆ కన్యక గర్భంలో పసి పసిబిడ్డగా యేసుక్రీస్తు వారిని ఈ లోకానికి పంపారు. ఆ జీవం ఆయన జీవం, మొదటి ఆదాములో ఊదిన ఆ జీవమే ఈ రెండవ ఆదాముగా ఈ లోకానికి వచ్చిన యేసుక్రీస్తు వారుగా ఉన్నారు. మొదటి ఆదాము కడపటి ఆదాము అని యేసుక్రీస్తు వారికి పేరు. కనుక దేవుని జీవము కలిగినటువంటి యేసు ప్రభు వారు ఆ మొదటి ఆదాము శరీరాశ నేత్రాశ జీవపుడంబాలకు లోబడి పాపము చేశాడే, ఆ పాపము ఏమాత్రం ఈయనలో లేకుండా సాతాను శోధించినప్పుడు మత్తయి నాలుగో అధ్యాయంలో లేఖనాలు చూసినప్పుడు రాళ్లను రొట్టెగా చేసుకుని తినమన్నప్పుడు, ఆలయం మీద నుండి దూకు దూకుమని చెప్పినప్పుడు, ఈ రాజ్యములను నీకిచ్చేస్తాను ఒక్కసారి నాకు నమస్కారం చేయమని చెప్పినప్పుడు యేసుక్రీస్తు వారు వాడిని నిరాకరించాడు, వాడిని ఎదిరించాడు, వాడికి లోబడలేదు. ఆదాము లోబడ్డాడు, కానీ ఈ కడపటి ఆదామును యేసుక్రీస్తు వారు జయించారు. ఆ జయశీలుడని యేసుక్రీస్తు వారే మనందరి పాపములకు ప్రాయశ్చిత్తార్థమై తన సొంత రక్తధారలు శిలువపై చిందించి మానవులమైన మనందరి పాపములకు తాను శిక్ష అనుభవించి మానవులకు విడుదల విమోచన తెచ్చి ఇచ్చిన రక్షకునిగా ఉన్నారు. మొదటి ఆదాములో శిక్ష అనుభవిస్తున్నాం, ఈ కడపటి ఆదామైన యేసుక్రీస్తు వారిలో రక్షణ లభిస్తోంది. ఇది అద్భుత దైవ సంకల్పం. మొదటి ఆదాములో మనం తెలియకుండానే జన్మించాం ఈ లోకంలో, ఆ స్వరూపం జన్మించాం. కానీ ఇప్పుడు తెలిసి తెలిసి తన ప్రాణాన్ని మన కొరకు బలిగా ఇచ్చిన యేసుక్రీస్తు వారి యందు విశ్వాసం ఉంచినట్లయితే ఆ నరక శిక్ష నుండి రక్షణ పొంది యుగ యుగాలు దేవునితో ఉండే భాగ్యాన్ని, ఆ మహిమా స్వరూపాన్ని తిరిగి పొందేందుకు గాను ప్రభు ఇంత గొప్ప బాధ్యతను కలిగించారు. నీవు బహుప్రియుడవు కనుక ఆయన నీ కొరకు నా కొరకు కూడా ఇంత అద్భుతమైన త్యాగమును చేసి, రక్తమును కార్చి, మరణాన్ని గెలిచి తిరిగి లేచి మన కొరకు గొప్ప రక్షణ సిద్ధపరిచారు. ప్రియ చెల్లి తమ్ముడా, నువ్వు ఎంతో ప్రియుడవు, బహుప్రియుడవు. అందువల్ల నీ కొరకు తన ప్రియమైన కుమారుడు యేసుక్రీస్తు వారిని దేవాతి దేవుడు అర్పించారు. ముమ్మారు దేవుడు యేసుక్రీస్తు వారి గురించి అన్న, ఇదిగో ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు ఆనందించుచున్నానని. ఆ ప్రియమైన కుమారుణ్ణి మన కొరకు ఆ శిలువపై బలిగా అర్పించటం వలన, ఆయన చిందించిన రక్తధారల యొక్క శక్తి వలన మనకు విడుదల, విమోచన ఇచ్చి, రక్షణనిచ్చి తనకు ప్రియులైన వారిగా చేసుకుంటున్నారు పరలోకపు తండ్రి. ఈ అద్భుతమైన ఆయన ఆలోచనను, ఆయన సంకల్పమును నిరాకరించక మన కొరకు సిద్ధపరిచిన ఈ గొప్ప రక్షణను అంగీకరించి ఆయనను సంతోషపరిచేందుకు మనకు అవకాశం ఇవ్వబడుతోంది. కనుక పాపపు ఆదాములోంచి వచ్చినటువంటి ఈ పాపమును విడిచిపెట్టి పరిశుద్ధుడైన యేసుక్రీస్తు వారి ద్వారా వచ్చే పరిశుద్ధతను, నీతిని పొంది దేవునికి ప్రియులుగా ఉండేందుకు గాను ఆశపడవలసి ఉన్నాం. ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనకు ఇంత గొప్ప బాధ్యతను కలిగించారు. మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకున్నప్పుడు దానియేలు గ్రంథం పదో అధ్యాయం పదకొండవ వచనంలో కూడా, దానియేలు నీవు బహుప్రియుడవు కనుక నేను నీ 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 యొద్దకు పంపబడితిని అంటాడు. నీవు బహుప్రియుడవు. ఎందుకు దానియేలు బహుప్రియుడయ్యాడు అంటే, మొదటి అధ్యాయం నుండి చూసుకుంటూ వచ్చినట్లయితే ఆయన అపవిత్రుడు కాకూడదని దేవుని ఎదుట తన్ను తాను పరిశుద్ధపరచుకుంటూ వచ్చాడు. ప్రియ చెల్లి తమ్ముడా, నిన్ను తన రక్తము చేత శుద్ధిపరిచిన దేవుడు నేను పరిశుద్ధుడను కనుక మీరును పరిశుద్ధులై ఉండవలెను అని తెలియచేశారు. కనుక మనము పరిశుద్ధులుగా ఉండుటయే దేవుని చిత్తము అని మొదటి తెస్సలోనిక నాలుగో అధ్యాయంలో చూసినట్లుగా మనం పరిశుద్ధులుగా జీవించుట, రక్షించబడిన జనాంగమా ఆయన ఇచ్చిన పరిశుద్ధమైన ఈ వస్త్రాన్ని కాపాడుకుంటూ, ఆయన ఇచ్చిన నీతిని కాపాడుకుంటూ, ఆయన ఉచితంగా మనకిచ్చిన ఈ కృపలో మన వర్ధిల్లుచు, ఆయన జ్ఞానముందు అభివృద్ధి నొందుచు ఆయనకు ప్రియమైన సేవ చేయవలసి ఉన్నాం. కనుక పదహారో అధ్యాయ సామెత గ్రంథంలో ఏడో వచనంలో ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమగునప్పుడు ఆయన వాని శత్రువులను సహా వానికి మిత్రులుగా చేయును. మన ప్రవర్తన ఆయనకు ప్రీతికరంగా ఉంటే శత్రువులు సహా మనకు మిత్రులుగా చేస్తాడు అని చెప్పబడుతోంది. హెబ్రీ పన్నెండో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో చూచినట్లయితే, పన్నెండో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో మనము నిశ్చలమైన రాజ్యమును పొంది దైవ కృప కలిగి ఉందము. ఆ కృప కలిగి వినయ భయభక్తులతో దేవునికి ప్రీతికరమైన సేవ చేయుదము. ఏలయనగా మన దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు. ఆయనకు ప్రీతికరమైన సేవ చేయుట ఎంత అద్భుతం ప్రియులారా. అలాగే ఫిలిప్పీ పత్రికలో కూడా దైవజనుడు పౌలు గారు అంటున్నారు. ఫిలిప్పీ పత్రిక నాలుగో అధ్యాయంలో ఫిలిప్పీలతో అంటున్నారు, పద్దెనిమిదవ వచనం, నాకు సమస్తమును సమృద్ధిగా కలిగి ఉన్నది, మీరు పంపిన వస్తువులు ఎపఫ్రోతలు పుచ్చుకొని ఏమీ తక్కువ లేకున్నాను, అవి మనోహరమైన సువాసనయు దేవునికి ప్రీతికరమును ఇష్టమునైన యాగమునై ఉన్నవి. మనము దేవునికి అర్పించే అర్పణలు దేవుని పరిచర్య కొరకై, దేవుని సేవ కొనసాగించేందుకొరకై మనం కలిగిన వాటిని ఇష్టపూర్వకముగా ధారాళముగా ఇచ్చినప్పుడు అవి దేవునికి ప్రీతి మనోహరమైన సువాసనయు దేవునికి ప్రీతికరమును ఇష్టమునైన యాగమునయున్నవి అంటున్నాడు. కనుక మొదటిగా మన ప్రవర్తన ప్రీతికరంగా ఉండాలి, రెండవదిగా మన సేవ ప్రీతికరంగా ఉండాలి, మూడవదిగా మన అర్పణలు ప్రీతికరంగా ఉండాలి. అప్పుడు మనం నిజంగా దేవుని సంతోషపరిచేవారిగా ఉంటాం. నీవు బహుప్రియుడవు, ధైర్యము తెచ్చుకోము, ధైర్యము తెచ్చుకోము అంటూ ప్రతి శోధనలో బాధలో కూడా దేవుడు మనకు అద్భుతంగా సహాయం చేస్తాడు. ఆయన మనతో ఉంటాడు. ఇట్టి గొప్ప బాధ్యతను పోగొట్టుకొనవలదని ప్రభువు పేరట మనవి చేస్తూ ఉన్నాను. ప్రార్థిస్తాను. ప్రియమైన తండ్రి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ద్వారా మాకిచ్చిన ఇంత అద్భుత బాధ్యత కొరకై వందనాలు. మమ్మను మీకు ప్రియులుగా చేసుకొని అయ్యా, మీ ప్రియమైన కుమారుని బలియాగం ద్వారా మమ్మల్ని మీకు సమీపస్తులుగా చేసుకొని మీ ఆత్మను ఇచ్చి, నీ వాక్కునిచ్చి, నీ పరిశుద్ధుల సహవాసము సంఘమును ఇచ్చి ఇంత గొప్ప సేవను మాకిచ్చినందుకే స్తోత్రాలు. మా ప్రవర్తన మీకు ప్రీతికరంగా ఉండినట్లును, మా సేవ మీకు ప్రీతికరంగా ఉండినట్లును, మా అర్పణలు మీ ప్రీతికరంగా ఉండినట్లును దేవ అనుగ్రహించుము. అట్టి బుద్ధి సుబుద్ధి మాకు దయచేసి పెట్టుము స్వామి. నీ చేతుల్లో అప్పగించుకుంటూ ప్రభు అయిన క్రీస్తు యేసు వారి పేరిట ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప మీకు తోడుగా ఉండునుగాక. ఆమెన్, ఆమెన్.